హలో అండి, welcome to our channel. So మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు. సో మేము తిరుమలకి వెళ్తున్నాము. సో చిక్కు కోసం ఎంటుకలు తీపించడానికి. సో మార్నింగ్ అయితే లేచేసి అందరం ఫ్రెష్ అయిపోయేసి లగేజ్ సర్దుకొని సో నైన్కి అలా అయితే తిరుపతిలో బస్ స్టాండ్లో బస్ అయితే ఎక్కాము.
చిక్కు బాయ్ చెప్పు. చిక్కు చిక్కు గోవిందా పెట్టు. గోవింద.
తిరుమలకి వెళ్తున్నాము అంటే ప్రతి ఒక్క బ్యాగ్స్ అలానే జనాలందరినీ చెకింగ్ చేయడానికి చెకింగ్ పాయింట్స్ చాలా ఉంటాయి. సో ఎంట్రన్స్లో బస్ అయితే పెట్టేసి మొత్తం చెక్ చేసుకొని మేమైతే బస్ అయితే ఎక్కేసి తిరుమలకి అయితే స్టార్ట్ అయ్యాము. సో తిరుమలకి వెళ్తుంటే ఆ లోయలు, ఆ గ్రీనరీ ఎంత బాగుంటుందో కదా. సో మీకోసం మొత్తం క్యాప్చర్ చేశాను, సో చూసేయండి. సో మేము వచ్చేసి తిరుమలకి వెళ్ళేటప్పుడు టికెట్స్ ఎక్కడ తీసుకున్నాము అంటే సో తిరుపతిలో బస్ స్టాండ్ ఎదురుగా శ్రీనివాస ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళి టికెట్స్ అయితే తీసుకున్నాము. సో అక్కడ వచ్చేసి రోజు కూడా ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ వరకు అయితే టికెట్స్ అయితే ఇస్తారు. ఎవరికైనా టికెట్స్ కావాలి అనుకుంటే అక్కడికైతే వెళ్ళి టికెట్స్ అయితే తీసుకోవచ్చు. సో టికెట్స్ ఎప్పుడు ఇస్తారు ఏమి అనేసి ఒక వీడియో అయితే చేశాను, నా ఛానల్లో ఉంది. ఎవరైనా చూడాలి అనుకుంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి, మొత్తం డీటెయిల్స్గా పెట్టున్నాను. ఫైనల్లీ మేమైతే తిరుమలకి అయితే రీచ్ అయిపోయాము. సో రీచ్ అవ్వగానే గుండు కొట్టే ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఫుల్ లైన్స్ అనమాట. అక్కడ కూడా చాలా లేట్ అయిపోయింది, టూ అవర్స్ అలా అయితే టైం అయితే అయిపోయింది. సో ఫైనల్ టికెట్స్ అయితే తీసుకొని చిక్కుకి అయితే ఫస్ట్ గుండు చేయించేసాము. సో జున్నుకైతే హాల్ నెంబర్ వన్ అయితే వచ్చింది. ఇంకా చిక్కుకు చేయగానే సో వీడికి కూడా ఇటు సైడ్ వచ్చేసి జున్ను కూడా గుండు అయితే చేయించేసాము.
ఆమె ఆమె ఏమంటా అంకే అత్తకే గుండు గుండు కొట్టేచాం లాస్ట్కి చిక్కుకి. అక్క చూద్దాం నీ గుండు నీ గుండు.
ఫైనల్లీ జున్ను చిక్కు గుండు చేపించేసామన్నమాట. సో అందరూ కూడా చక్కగా స్నానాలు చేసుకొని డ్రెస్సులు అయితే వేసేసుకున్నారు. సో పిల్లల కోసం ఇక్కడ హాట్ వాటర్ కూడా వస్తుంది, చక్కగా పిల్లలకి హాట్ వాటర్తో స్నానం అయితే చేయించవచ్చు. ఇంకా ఇక్కడైతే ఫ్రీ భోజనం అయితే ఇచ్చారు, మా వాళ్ళైతే తీసుకుని తింటూ ఉన్నారు.
ఇప్పుడు మీరు యా పక్కకు దిగినారో ఎక్కడ దిగినారో మాకు అర్థం కాలే.
అంతేగానే తీసుకోపో, పెట్టుకోపోమా, ఏం వద్దా?
ఇంకా అందరం కూడా చక్కగా కూర్చొని తినేసి కిడ్స్కి అంతా కూడా తినిపించేసి గోవింద నామాలు అయితే వేసుకొని ఇంకా దర్శనంకి వెళ్ళాలి కాబట్టి ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో దర్శనంకి వెళ్ళడానికి ఇక్కడ ఫ్రీ బస్సులు అయితే ప్రొవైడ్ చేసి ఉంటారు కదా, సో ఆ బస్సు అయితే ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఫుల్ రష్ ఉండే అనమాట. పిల్లలతో వెళ్తున్నాము కాబట్టి సో అలాంటి బస్సులు మనం అస్సలు ఎక్కలేము. సో దానికోసం పక్కన వ్యాన్స్ ఉంటాయి కదా, సో వ్యాన్స్ అయితే మాట్లాడుకొని దర్శనం దగ్గర దిగేసి లైన్స్లో అయితే వెళ్తున్నాము.
లైన్లో కూర్చొని పెడేశారు చిక్కు. చిక్కు లైన్లో బిచ్చి తింటున్నావు లైన్లో.
చూసారు కదా, సో ఫస్ట్లో కొంచెం లైన్ అయితే ఫ్రీగా ఉన్నింది ఫస్ట్ ఎంట్రన్స్లో అనమాట. సో మా పిల్లలైతే పరిగెత్తుకుంటూ చాలా హ్యాపీగా వచ్చారు. సో కొద్దిసేపటికంతా కూడా ముందంతా కూడా లైన్ ఫుల్ అయిపోయింది. సో బ్యాక్ సైడ్ ఫుల్ అయిపోయింది. సో లైన్లో చాలాసేపు టైం అయితే పట్టేసింది అనమాట. సో మా వాళ్ళైతే లైన్లో కూర్చొని స్నాక్స్ తింటూ ఉన్నారు. ఆ స్నాక్స్ లేకపోతే అస్సలు పట్టలేమన్నమాట.
మరొక
వన్ అవర్ తర్వాత లగేజ్ కౌంటర్ అయితే వచ్చేసింది. ఇంకా బ్యాగ్స్ మొబైల్స్ అన్నీ అయితే పెట్టేసాము. ఇంకా వీడియో క్యాప్చర్ చేయలేమన్నమాట. సో మా చిక్కు అయితే మీకైతే బాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా లగేజ్ అంతా కూడా ఇచ్చేసి షెడ్లో అయితే వేసేసారు. ఒక వన్ అవర్ వన్ అవర్ తర్వాత దర్శనంకి అయితే వదిలేశారు. సో డైరెక్ట్గా మేమైతే దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. సో ఒక వన్ అవర్ అయితే పట్టింది ఆ లైన్లో నడిచిపోవడానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దేవుణ్ణి అయితే చక్కగా చూసాము. ఇంకా బయట రాగానే లడ్డూలు అయితే తీసుకున్నాము. ఇంకా లడ్డూలు చూడగానే నోరు ఊరుతుంది కదా, సో చాలా బాగున్నాయి లడ్డూలు కూడా. ఇంకా బయట అయితే వచ్చేసి మొబైల్స్ అయితే తెచ్చుకున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, సో అక్కడైతే కర్పూరం వెలిగించుకొని అఖిలాండం దగ్గర టెంకాయ అయితే కొట్టుకొని దండం పెట్టుకున్నాము.
పా పెట్టు రా.
దాదా.
ధరువు రాపోదాం. దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. చలో. చిన్న డైనోసార్ డైనోసార్
నీకు ఇదే, నీకు అది.
ఇస్తారా నీకు? నీకు అది ఇది ఇది తీసుకుంటా ఏంటో తలకాయ ఊపేయచ్చు. తీసుకో. సో కొత్త పీస్ ఇమ్మని.
చూసారు కదా మా పిల్లలు. సో అలసిపోయి లైన్లో నిద్రపోయి దర్శనం చేసుకొని బయట వచ్చాక టాయ్స్ కనబడితే మాత్రము అస్సలు వదలరు. సో జున్ను అయితే వాడికి నచ్చిన టాయ్ తీసుకున్నాడు, ఇంకా చిక్కు కూడా తీసుకున్నాడు. ఇద్దరు టాయ్స్ తీసుకొని మేమైతే బస్సు ఎక్కడానికి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పైన తిందాము అనుకుంటే సో తింటే వామిటింగ్ అలా అవుతుంది కదా, సో దానికోసం తిరుపతికి వెళ్ళిపోయేసి తిందాము అనేసి వెళ్ళిపోతున్నాము. సో నైట్ టైం లొకేషన్ చూడండి ఎంత బాగుందో, ఎన్ని లైట్స్ కనిపిస్తున్నాయో. సో ఫైనల్లీ లెవెన్ థర్టీకి అయితే హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా చిక్కుకైతే ఫుల్ నిద్ర వచ్చేసింది. ఇంక ఇడ్లీ దోశ అయితే తీసుకొని ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తీసుకొని అందరం అయితే తినేసి ఇంటికైతే వెళ్ళిపోయేసి చక్కగా పడుకొని మార్నింగ్ లేచేసి అందరం ఫ్రెష్ అయిపోయేసి సో మనము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాము అంటే ఇంట్లో కొంతమంది తల్లి వేసుకుంటాం కదా, సో మాకైతే అలవాటు ఉంది. సో దానికోసం మార్నింగ్ అయితే నేను ఫ్రెష్ అయిపోయేసి బెల్లం అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దేవుడి దగ్గర మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని పూలంతా పెట్టేసుకొని ఆకు ఒక్క అరటిపళ్ళు ప్రసాదం పెట్టుకొని దీపం వెలిగించుకొని టెంకాయ కొట్టుకున్నాము. సో మూడు సార్లు గోవింద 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 అన్నాము. సో తిరుమల వ్లాగ్ ఇలా అయితే జరిగింది. సో మీకు కనుక మా వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.